దేవుని వాక్య ధ్యానము చేయుదుము. 90వ కీర్తన మొదటి వచనం, చతుర్థ స్కందము, దైవజనుడైన మోషే చేసిన ప్రార్థన. 90వ కీర్తన 1వ వచనం. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడవు. ఈ ఉదయకాల సమయంలో ప్రభు తరతరముల నుండి, అవును, దేవుడు తనకు కాగలిగిన జనులు ధన్యులు. మాకు నివాస స్థలము నీవే. దేవుడు ఒక నివాసం. ఏమిటి ఆ నివాసము అంటే? ఆదికాండము 7వ అధ్యాయము, యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై యుండుట చూచి తిని, నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. ఈ ఓడ దేవుడు చేసుకొనుమని నోవాహుతో చెప్పాడు. 6వ అధ్యాయము మొదటి వచనము, నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూచి వారందరిలో తమకు మనసొచ్చిన స్త్రీలను వివాహం చేసుకొనిరి. అప్పుడు యెహోవా, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయములో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు 120 ఏండ్లగుననెను. ఆయుష్ తగ్గిపోయింది. కారణం, దేవుడిచ్చిన నరుని ఆయువు యెహోవా పెట్టిన దీపము. మరి ఆయువు తగ్గిపోయింది, అంతము పెరుగుతున్నది. కారణం ఏమిటి? దేవుని కుమారులు నరుల కుమార్తెలను చక్కని వారని చూస్తా ఉన్నారు.
నరులు కుమార్తెలను చూడవలసిన అవసరత లేదు. దేవుని కుమారులు అనగా దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆత్మానుసారులు ఆత్మ విషయమై మనసుంతురు, శరీరానుసారులు శరీరంపై మనసుంతురు. శరీరానుసారమైన మనసు మరణము కలుగు చేస్తుంది, ఆత్మానుసారమైన మనసు జీవమును కలుగు చేస్తుంది. జీవము గల దేవుడు 7వ అధ్యాయములో నీవే నా ఎదుట ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతి మంతుడు అయి ఉండుట చూచి తిని, నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించండి. అసలు ఓడ ఇదిగో 300 మూరలు ఎత్తు లేదా 300 మూరల వెడల్పు, 30 మూరల ఎత్తు గలదే ఉండవలెను చేసుకోమన్నాడు. కానీ ఎవరిని చేసుకుంటున్నారంట? అందుకనే విశ్వాసికి అవిశ్వాసికి పాలెక్కడ? క్రీస్తుతో బెలియాలతో ఏమి పొత్తు? వెలుగుతో చీకటితో ఏమి పొత్తు? కనుక ఎవరిని చేసుకుంటున్నారు? వివాహము అన్ని విషయములలో ఘనమైనది, పాన్పు నిష్కల్మషమైనదిగా ఉండవలెనని దేవుని వాక్యం సెలవిస్తుంటే దేవుని కుమారులు నరులు కుమార్తెలను చూచి వారిని చేసుకున్నారంట. అంటే సంకర జాతి జనాంగం అయిపోయారు. అందుకనే దేవుని ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు. వారి దినాలు 120 ఏండ్లు. అందుకని మోషే వ్రాసిన కీర్తనలో దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున ఎడల 80 సంవత్సరములగును. 90 10వ వచనం. అయినను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే, అవి త్వరగా గతించును, మేము ఎగిరిపోవుదుము. నీ ఆగ్రహ బలము ఎంతో ఎవరికి తెలియను. నీకు చెందవలసిన భయము కొలది పుట్టు నీ క్రోధము ఎంతో ఎవరికి తెలియను. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. 120 ఏండ్లు పోయి 70 సంవత్సరములు, 70 అధిక బలం ఉంటే 80 సంవత్సరములు ఆయుష్ తగ్గిపోతా ఉంది. మొదటి ఆదాము 930 ఏండ్లు బ్రతికాడు. 969 సంవత్సరములు మెతూషెల బ్రతికాడు. ఆయుష్ ఎంతో, ఆరోగ్యం ఎంతో, అధిక బలము, ఆశీర్వాదము, సమృద్ధి ఇంతని. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, 950 ఏండ్లు బ్రతికెను. ఎవరు? నోవాహు 950 ఏండ్లు బ్రతికెను. ఇక్కడ 6వ అధ్యాయము వారి ఆయుష్ 120 ఏండ్లు. నరులతో నా ఆత్మ ఎల్లప్పుడూ వాదించదు. కారణం ఏమిటి? ఈ ఉదయకాలం ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. మహోన్నతుని చాటును నివసించువాడు, సర్వశక్తుని నీడను విశ్రమించువాడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే. తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే, ఆరాధనాపను స్తుతించుట మానను, ఆరాధనాపను స్తుతించుట మానను. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. కన్నీళ్ళే పానములైనా, కఠిన దుఃఖ బాధలైనా, స్థితిగతులే మారినా, అవకాశం చేదారినా, మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే. తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే, ఆరాధనాపను స్తుతించుట మానను, ఆరాధనాపను స్తుతించుట మానను. దేవుని నివాసములో దేవుని పాటలు. ఇదిగో ఆరాధన చేసుకునేటటువంటి గొప్ప భాగ్యం. ఎంత?
ఆరాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి నన్ను బ్రతికించుటకు, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే నేనేమైపోదును, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా, రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా, రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. మరియా తన నివాసములో తన ప్రార్థన గదిలో ప్రార్థన చేసుకుంటుంటే ఆయన దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభం. ఆ శుభవచనం ఏమిటని ఆలోచించుకొనుచుండగా, అయ్యో నేను పురుషుని ఎరుగని దానిని, ఇదెలాగో సాధ్యము అంటే, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, పుట్టబోవు శిశు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. ఈ తరము వారిలో నీవే నా ఎదుట. ఈ తరము వారిలో 42 తరములు మత్తయి సువార్తలో అబ్రహాం మొదలుకొని క్రీస్తు వరకు నీ దినములన్నిట ఎవ్వరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో వాగ్దానము చేసినావు, వాగ్దాన భూమిలో చేర్చినావు. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము, ఎవరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా. నీవే నివాస స్థలం, నీవే ఆశ్రయ దుర్గం, నీవే నా కొండ, నా కోట, నా ఆశ్రయ దుర్గం. అలాగైతే అన్ని తరముల వారు నన్ను ధన్యురాలందురు. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. ఇది రక్షణానందం. పౌలు సీల ఎదుట చెరసాల నాయకుడు నిలవలేకపోయాడు. యెహోషువ దగ్గర నిలవలేకపోయారు. నోవాహు ఎదుట నిలవలేకపోయారు. యెహోవా ఎదుట నిలవలేకపోయారు. యెహోవా ఎదుట పరాక్రమశాలి ఉండుటకు ఆరంభించిన నిమ్రోదు బాబేలు పురాన్ని కట్టిన, మేడలు కట్టిన, మేలైన సరుకులైనా పరదేశులామో ప్రియులారా, మన పురం ఇది కాదు. ఇప్పుడు మేడలు, మిద్దెలు, మేలైన సరుకులు అన్ని వదిలిపెట్టాల్సిందే. భూమిను భూమి మీద ఉన్న కృత్యములు కాలిపోవును. ఏమిటి? భూమియో పంచభూతములు మిక్కుటమైన వేండ్రముతో లయమైపోవును. భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశం ఐదు లయమైపోతాయి. నా మాటలు ఎప్పటికీ గతించవు. నోవాహుతో మాట్లాడిన దేవుడు, నీవు నా ఎదుట నీతిమంతుడై ఉండుట చూచి తిని, నీవు కట్టుకో. ఏం కట్టుకోమన్నాడు? సత్యం అనే దట్టి కట్టుకో, నీతి అనే మైమరువు తొడుక్కో, విశ్వాసమును డాలు పట్టుకో. అలాగైతే నోవాహు ఓడగట్టుకున్నాడు. మేడగాదు సుమా, మేడలు కడుతున్నారు. లోతు దినములలో ఉన్నట్లుగా, నోవాహు దినములలో ఉన్నట్లుగా ఉన్నది. జలప్రళయం వచ్చింది, సొదొమ గొమొర్రను తగలబెట్టింది.
ఈనాడు ఏ ప్రళయం వస్తుందో తెలియదు. జల ప్రళయం వస్తుందో లేక అగ్ని వర్షమే కురుస్తుందో తెలియదు. మార్చుకోవాలా, జీవితాన్ని మార్చుకోవాలా, విజయ పదములో నడవాలి. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయన జన్మించాడు. మరియ గర్భములో పిండోత్పత్తి, మరియా ప్రార్థన చేస్తుంది. కనుకనే దూత లోపటికి వచ్చి ఆమెను చూచి దయాప్రాప్తురాలు. ప్రార్థన చేసుకునేటటువంటి వారి దగ్గరికి ప్రభు వస్తాడు. ప్రార్థన చేసుకునే వారి మీదకి పరిశుద్ధాత్మ దిగుతుంది. ప్రార్థన చేసుకునేటటువంటి వారికి లాభం. తప్పిదములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. ఒప్పుకోలు ప్రార్థన, ఒప్పుకుంటే చాలు. ఒప్పుకోలు ప్రార్థన చేస్తే, ఒప్పుకుంటే యేసు ప్రభువారు ప్రత్యక్షమై నీకును నీ ఇంటి వారికి శుభము కలుగునుగాక, మేలు కలుగునుగాక. పౌలు సీల ఎదుట చెరసాల పునాదులు నిలవలేకపోయినాయి, సంకెళ్ళు విడిపోయాయి. కత్తి చూసి తన్ను తాను చెరసాల నాయకుడు తన్ను తాను చంపుకొనబోయెను. పౌలు నీవు ఏ హాని చేసుకొనవద్దని బిగ్గరగా చెప్పినప్పుడు, అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేయాలి? ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందెదరు అన్నప్పుడు వెంటనే నమ్మి బాప్తిసం తీసుకున్నారు, రక్షించబడ్డారు. దేవుని ఆలయములో, దేవుని యొక్క మందిరములో, మహోన్నతుని చాటున నివసించేటటువంటి తండ్రి చాటున బిడ్డ, తల్లి చాటున పెరిగిన బిడ్డగా, తండ్రి చాటున పెరిగిన బిడ్డలుగా ఆశీర్వదించబడ్డారు. ఈ ఉదయకాలం ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, నీ ఎదుట ఎట్టి మనుషుడైనను నిలవలేడు. కారణం ఏమిటంటే నీతి, నిజాయితీ, నీవు నిప్పు, నీవు వెలుగు. నీ వెలుగు దగ్గరకు రావాలంటే పాపి క్షమాపణ ఒప్పుకుంటే చెరసాల నాయకుడు వారి కుటుంబము రక్షించబడ్డాది. ఈ ఉదయకాల సమయంలో ఒప్పుకుంటే చాలు రక్షించబడతారు. ఒప్పుకోకపోతే మరణము తప్పించుకొనుట ఎవరి వశము కాదు. మరణము తప్పించుట యెహోవా వశం. కనుక నాయన ఆ మరణము తప్పించబడిన చెరసాల నాయకుడు కుటుంబము చక్కగా మరి సేవయ్యారు, రక్షించబడ్డారు. కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తూ యేసు ప్రభు నామంలో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వాని కృప, మనను బలపరుచుచున్న పరిశుద్ధాత్మ నిత్య అన్యోన్య సహవాసం, శక్తి, సమాధాన, సంతోషము సదా కలుగునుగాక. ఆమెన్. God bless you.